హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి. ఎవరు?
సార్ మాది కేవీపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్ సార్.
చెప్పండి అమ్మా.
సార్ మాకు నైట్ నిన్న మధ్యాహ్నము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది సార్. హలో
అమ్మా, APK file ఏమైనా వచ్చిందమ్మా?
సార్,
APK file ఏమైనా వచ్చిందా?
అంటే
సరే చెప్పు, విషయం చెప్పమ్మా.
అది వచ్చినాక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని మెసేజ్ వచ్చింది సార్.
అది వచ్చారా మీరు ఏమన్నా?
అది పైన క్లిక్ చేసి చూసినాం సార్, కింద PDF వచ్చింది సార్.
అది నొక్కకూడదమ్మా, నొక్కారా?
నొక్కాం సార్.
ఏం జరిగింది? ఫోన్ హ్యాక్ అయిందా?
అవును సార్. నాదీను ఇట్లా నాకు తెలియకుండానే మా గ్రూపు 3 గ్రూపులు ఉన్నాయి సార్.
అందరికి వెళ్ళిపోయిద్దమ్మా. మీరు ఏ ఏ గ్రూప్స్లో అడ్మిన్గా ఉన్నారో ఆ గ్రూప్ అన్నిటికీ SBI అని చెప్పి APK file వెళ్తుంది. ఆ గ్రూప్ యొక్క లోగో కూడా పోయి మీరు పాతది ఏదైతే పెట్టారో ఫోటో అది పోయి SBI అని వచ్చి ఉంటుంది.
అవును సార్.
అది ఎవరైతే నొక్కుంటారో వాళ్ళ ఫోన్లన్నీ హ్యాక్ అయ్యి ఉంటాయి.
అవును సార్, ఇప్పుడు వేరే వాళ్ళకి కూడా అట్లే అయిపోయింది సార్.
ఎందుకు నొక్కారు మీరు?
అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పి వచ్చిందని బ్యాంక్ తరఫున ఏమన్నా వచ్చిందేమో అని చెప్పి నొక్కాం సార్, లేకుంటే తెలీదు.
మీరు నా గ్రూప్లో ఉన్నారా అమ్మా? మీరు నా గ్రూప్లో ఉన్నారా? నన్ను ఫాలో అవుతున్నారా?
లేదు లేదు సార్, ఇది ఆనంద్ అన్న ఇచ్చింటాడు సార్ నెంబరు.
ఏ ఆనంద్ అన్నమ్మా?
శ్రీరామ్ ఆనంద్ అన్న,
ఏ ఊరు?
మొలకల చెరువు సార్. అక్కడ నైట్ మహేంద్ర సార్కి ఫోన్ చేసినాం సార్, సైబర్ క్రైమ్ సార్కి, మాధవరెడ్డి సార్కి.
ఓకే అమ్మా.
ఆ సార్కి కూడా ఫోన్ చేసింటే సార్ వేరే వాళ్ళ సాయి కిరణ్ సార్ నెంబర్ ఇచ్చినారు సార్. ఆ సార్ ఫోన్ చేసి మధ్యాహ్నం మళ్ళీ 10 గంటలకు ఫోన్ చేయండి, మనం ఈరోజు 10 గంటలకు ఫోన్ చేయండి సార్, మళ్ళీ తర్వాత అర్ధ గంట ఉండి చేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తాం,
సరే, ఇప్పుడు ఏమైందమ్మా ఫైనల్గా అది నొక్కితే ఏమైంది?
అది ఫోన్ హ్యాంగ్ అయిపోయిందని చెప్పినారు సార్. వాళ్ళందరూ ఫోన్ చేసి ఇట్లా ఎందుకు చేసినామని అరిచినారు సార్.
నువ్వు కాదమ్మా, నాకు సంబంధం లేదని చెప్పు. నాకు సంబంధం లేదు, నా ఫోన్ హ్యాక్ అయిందని చెప్పు. మీ అందరికంటే ముందు నా ఫోన్ హ్యాక్ అయింది అని చెప్పు.
సార్ ఇప్పుడు అది ఏమన్నా అవుతుందా సార్? దానికి ఏదైనా సొల్యూషన్ చెప్తారని.
మీరు మీ ఫోన్ మొత్తం ఫార్మేట్ చేసేసేయండి.
ఫార్మెంటా సార్?
ఫార్మేట్ చేసేయాలి. మీ ఫోన్లో ఫొటోస్ ఇవన్నీ కూడా వేరే ఫోన్కు పంపించుకొని ఫోన్ మొత్తం ఫ్రెష్గా రీసెట్, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేసేయండి.
సార్
మీ ఏమన్నా ఫొటోస్, న్యూడ్ ఫొటోస్ అట్లా ఏమన్నా చేశారమ్మా?
ఏం చేయలేదు సార్.
ప్రస్తుతానికి మీ ఫోన్పే, గూగుల్ పే ఏమన్నా ఇబ్బందిగా ఉందా? హ్యాక్ అయినాయా?
ఫోన్పే అయితే నైట్ అమౌంట్ ఉంది ట్రాన్స్ఫర్ చేసాను సార్. గూగుల్ పే ఉంది కానీ అది అన్ఇన్స్టాల్ చేస్తా అంటే అవ్వడం లేదు సార్.
అయిద్దమ్మా, అన్ఇన్స్టాల్ ఎందుకు అవదమ్మా?
అవ్వలేదు సార్, అన్న చూసినాడు, అవ్వలేదు సార్.
అవుతుంది. మీరు సరిగ్గా ప్లే స్టోర్కి వెళ్ళి గూగుల్ పే అని కొట్టంగానే ఓపెన్ అన్ఇన్స్టాల్ అని ఉంటుంది. అన్ఇన్స్టాల్ అని కొడితే గ్యారంటీ అవ్వాలి.
సార్
సరిగా చేయలేదు మీరైతే. చూడండి అమ్మా, జాగ్రత్త అమ్మా, ఏ లింకులు పడితే ఆ లింకులు APK files అనే వస్తాయి, SBI అని, PM Kisan అని.
సార్.
సో తర్వాత అస్సలు లింకులు క్లిక్ చేయకూడదమ్మా. ఇప్పుడు నేను నా వాట్సాప్ గ్రూప్స్లో రెగ్యులర్గా నేను అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఉంటా. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకి, మీ భార్య పిల్లలకి, మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు షేర్ చేయండి. మీరు చూసి వదిలేస్తే రేపన్న రోజు మీకు తెలియకుండా మీ ఇంట్లో మీ భార్య బిడ్డలు కానీ, మీ హస్బెండ్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ అందరూ ఇబ్బంది పడతారు అని చెప్పాను నేను. కానీ అవి ఎవరు షేర్ చేయరమ్మా, జనాలకి అవి అవసరం లేదు. పనికొచ్చే విషయాలు అవసరం లేదు, పనికిరాని విషయాలు అయితే షేర్ చేస్తారు.
మాకు తెలియదు సార్, ఇప్పుడు అన్న నెంబర్ ఇచ్చే కిందకే మీకు ఫోన్ చేయనాం అంతే సార్, మాకు ఇట్లా అని తెలియదు.
ఓకే అమ్మా, ఫోన్ అయితే ఇప్పుడు మీరు ఫ్యాక్టరీ రీసెట్ చేయండి, సరేనమ్మా?
సార్. అదేం అవ్వదా సార్?
ఏం కాదులే అమ్మా, అది ఫ్యాక్టరీ మీకు అందరికీ చెప్పండి అమ్మా, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేయండి, ఫొటోస్ అన్ని పర్సనల్గా షేర్ చేసుకొని అని చెప్పండి.
సార్ ఇప్పుడు శాలరీ పడితే అది ఏం కాదు సార్, మళ్ళీ ఫోన్పే అన్నీ ఇన్స్టాల్ చేసుకోవచ్చా సార్?
అన్ఇన్స్టాల్ చేసేసేయండి, అన్నీ అన్ఇన్స్టాల్ చేసేయండి ఆ ఫోన్లో.
కొత్తగా ఏం కాదా సార్?
ఓకేనమ్మా? అమ్మా
మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసినాక మళ్ళీ తర్వాత.
ఏం కాదులే, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇన్స్టాల్ చేయండి, ఏం కాదు.
సరే సార్, thanks sir.
ఏం జాబ్ చేస్తారమ్మా మీరు?
ASHA worker sir నేను.
అచ్చా, గవర్నమెంట్ ఎంప్లాయ్.
అవును సార్.
అమ్మ
మాకు మేడం అంటే డాక్టర్ మేడం గారికి, ఏఎన్ఎం గారికి
అందరికి వెళ్ళిపోద్ది, ఆ గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ వెళ్ళిపోద్ది.
సార్, మొత్తానికి అన్నమయ్య డిస్టిక్ మొత్తానికి వెళ్ళిపోయింది సార్ ఇది.
అయ్యో, చెప్పండి అర్జెంట్గా మీరు ఒక ఆడియో మెసేజ్ పెట్టండి, ఫోన్ హ్యాక్ అయింది, సో అందరూ జాగ్రత్తగా ఉండండి, ఏ ఫైల్స్ నొక్కద్దు అని చెప్పి పెట్టండి.
సార్ అది ఫోను ఆటోమేటిక్గా వాట్సాప్ రావడం లేదు సార్ అది.
మీరు అర్జెంటుగా ఫోన్ని అన్ఇన్స్టాల్ చేసేసేయండి, నా మాటని.
సరే.
ఫోన్ రీస్టార్ట్ అంటున్నా, సారీ, ఏమంటారు దాన్ని, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేసేయండి. ఓకేనా?
సరే, ఓకే sir, Thanks sir.
సరే అమ్మా, ఉంటానమ్మా. Thanks అమ్మా.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి, ఎవరు?
సార్ మాది కేవీపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్ సార్.
చెప్పండి అమ్మా.
సార్ మాకు నైట్ నిన్న మధ్యాహ్నము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది సార్. హలో
అమ్మా, APK file ఏమైనా వచ్చిందమ్మా?
సార్.
APK file ఏమైనా వచ్చిందా?